మన రాజమండ్రిలో సంక్రాంతి సంబరాలు ముందే మొదలైపోయాయి. ఈ పందాలకి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ ట్రాక్ అయితే సిద్ధం చేశారు. ఈ నెల నాలుగో తారీఖున ఎడ్ల బండి పోటీలు అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. ఇవి రాష్ట్ర స్థాయి జూనియర్ అండ్ సీనియర్ విభాగంలో జరగబోతున్నాయి. మనతో పాటు S D R ventures managing director Dhanraj గారు ఉన్నారు. ఈ మన సంక్రాంతి సంబరాలు ఎలా జరగబోతున్నాయి అండ్ ఇక్కడ ఏమేమి ఉండబోతున్నాయి?
తెలుగు వారికి ముందుగా గుర్తొచ్చే పండుగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి పండుగ. ఎస్డిఆర్ వెంచర్స్ వారు ఈసారి సంక్రాంతిని జనవరి నాలుగుకే తీసుకొస్తున్నారు. ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఎస్డిఆర్ వెంచర్స్ వారి సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతుల యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మొదటగా కిలోమీటర్న్నర ఒకటి సీనియర్స్ విభాగం, దానికి పల్సర్, అలాగే జూనియర్స్ విభాగంలో టీవీఎస్ స్పోర్ట్ బైక్ ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిది ప్రైజ్ మనీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంబరాల్లో మరింత జోష్ నింపేందుకు యాంకర్ రవి గారు కూడా మనతో ఉండబోతున్నారు. కావున పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
గోదావరి పక్కన గాడాల ఎడ్ల బండి పోటీలు చూడాలా? మరి ఇంకెంత లేటు, గాడాల్లో ఉన్న ఎస్డిఆర్ వెంచర్స్ సౌభాగ్యంలోకి వచ్చేసేయండి. సంక్రాంతి సంబరాల్లో మునిగితేనండి. అండ్ ఇలాంటి మరిన్ని షార్ట్స్ కోసం Rajesh kanna vlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి.